Hi friends, welcome to the long video. ముందు వీడియోలో చెప్పాను కదా, ఇలాగ అల్ఫామ్ కొంటున్నాము, లాంగ్ వీడియో చేస్తాను అనేసి. మా రూమ్ నుండి అయితే అల్ఫామ్ రెస్టారెంట్ అనేది ఒక నాలుగు వందల మీటర్లో ఉంటుంది, అంతే, ఎక్కువ ఉండదు. ఇక్కడ మీకు రెస్టారెంట్ చూపిస్తాను చూడండి, అదే ఒంటి రెస్టారెంట్, ఒంటి బిర్యానీ దొరుకుతుంది ఇక్కడ. అడుగుతున్న మాటల్లోపు మా రెస్టారెంట్ కి అయితే వచ్చేసాం. ఇదే మా రెస్టారెంట్. మేమైతే అల్ఫామ్ని బ్రోస్టెడ్ తీసుకోవడానికి వెళ్ళాం, కానీ బ్యాడ్ లక్ బ్రోస్టెడ్ అయితే లేదు. అయినా మనం వదలం కదా, ఇక్కడ లేకపోయినా పర్లేదు ఇంకో రెస్టారెంట్కి వెళ్ళి కొందాం. చూడండి కోళ్ళు ఎలా కాలుతున్నాయో, చూడండి తందూరులు, ఫుల్ బాడీ తందూరులు ఎలా కాలుతున్నాయో. ఇక్కడ అంతా బాగుంటది, కానీ ఇక్కడ నాకు నచ్చంది వెయిటింగ్ అండి. బిల్లు చూడండి ఎంత అయిందో,
ఎనభై ఐదు రియల్లు అంటే పదిహేడు వందలు.
అలా మాట్లాడుకుంటూనే మా మూడు అల్ఫామ్ పార్సల్ కూడా అయిపోయింది. అలా పట్టుకుని వచ్చేస్తున్నాము మేము. బ్రోస్టెడ్ అయితే దొరకలేదు, చెప్పాను కదా బ్రోస్టెడ్ ఎలాగైనా తీసుకెళ్ళాలని, అందుకనే ఇంకో రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము బ్రోస్టెడ్ గురించి. ఏదైనా సరే తినాలి అంటే తినాలి, ఎందుకంటే ఎందుకంటే ఎంత కష్టపడుతున్నాము కడుపుకే కదా. చూడండి ఇదే S N B bank, Saudi national bank అన్నమాట. ఇదైతే మా రూమ్ పక్కనే ఉంది. ఇంతలోనే బ్రోస్టెడ్ రెస్టారెంట్ కి అయితే వచ్చేసాం. ఇదే బ్రోస్టెడ్ రెస్టారెంట్. పదే పదే ఈడు బ్రోస్టెడ్ అల్ఫామ్ బ్రోస్టెడ్ అల్ఫామ్ అంటున్నాడు. బ్రోస్టెడ్ అల్ఫామ్ అంటే ఏటో అనుకుంటున్నారా? ఈ వీడియో లాస్ట్ దాకా చూసండి, మీకే తెలుస్తుంది. ఈ బ్రోస్టెడ్ అయితే ఒక ప్లేట్ పద్దెనిమిది రియల్లు, రెండు ప్లేట్లు కలిపి ముప్పై ఆరు రియల్లు. ముప్పై ఆరు రియల్ అంటే దగ్గర దగ్గర ఎనిమిది వందలు.
ఓ నీ అబ్బా ఆపరదే.
ఇంత రేటు ఇచ్చి ఇండియాలో మాత్రం కొంటే మా అమ్మ ఒకటే మాట అంటుంది, కేజీ చికెన్ తెస్తే నేనే కదా ఇలా చేస్తాను, ఇంత డబ్బులు పెట్టి కొనడం ఎందుకు అని అంటుంది. అలా చేయడానికి నేనైతే ఇండియాలో లేను కదా. మాటల్లోటే పార్సల్ కూడా ఇచ్చేసాడు. పార్సల్ పట్టుకుని డ్రింకులు కొనడానికి వెళ్ళిపోతున్నాము. మీకైతే ఏమో కానీ నేను కానీ బయట food ఏది తిన్నా సరే పెప్సీ కానీ సెవెన్ అప్ కానీ పక్కాగా ఉండాలి, లేకపోతే మజా అనేది రాదు. మీకు కూడా ఇలాగ అలవాటు ఉందో లేదో కామెంట్ చేసేయండి. మరి మాటల్లోటే అన్ని అయితే కొనేసాము, అల్ఫాము బ్రోస్టెడ్ డ్రింకులు అయితే కొనేసాము, రూమ్కి అయితే వెళ్ళిపోయాము. మీకు షార్ట్ వీడియోలో చెప్పే ఉంటాను, దీన్ని సుప్రా అంటారు. మన ఇండియాలో ప్లేట్లు ఎలాగో ఇక్కడ ఈ కవర్ అలాగా. మీరు రూమ్లోనే కాదు, మీరు ఏ రెస్టారెంట్కి వెళ్ళినా సరే ఈ సుప్రా అనేది పక్కాగా వేస్తారు.
मुश्किल है, एक मिनट मुश्किल है, लॉन्ग वीडियो बनाएंगे।
लॉन्ग वीडियो सही
नहीं, मैं कर पाएगा।
सब नहीं करो। क्या है वो? अरे ये सब सेम है, सेम है, सब सेम है। हाँ सेम है। तो सब क्यों दिखा रहे? एक एक हो गया ना।
ठंडा हो जाएगा यार।
चावल चावल कहाँ उधर छोड़ के उधर सामान सामान जमीन जमीन पर कहाँ गया मालूम भाई?
आलम भैया वीडियो बनना इधर आ जाओ।
जल्दी जल्दी इधर आओ, जल्दी जल्दी। मेरा किधर भूख लगा ड्रामा नहीं। मेरा किधर जगह है भैया? इधर है ना,
मेरा मेरा प्लेट है।
किधर तुम्हारा प्लेट है?
उधर उधर मेरा प्लेट है।
रखो तुम एक बार जल्दी एग्जाम करो।
इधर इधर दो इस पे डालो।
हो गया तुम्हारा वीडियो खत्म? इधर आओ।
ड्रामा करता है।
अच्छा वीडियो नहीं बना तो पैसा एक रुपया भी नहीं मिलेगा, ठीक है?
कमाई को
అదే చూడండి మా వాడు సర్వ్ చేస్తున్నాడు కదా, అదే బ్రోస్టెడ్ అంటారు. ఇండియాలో కేఎఫ్సి ఎలా దొరుకుతుందో ఇక్కడ బ్రోస్టెడ్ ఎలా దొరుకుతుంది అనమాట, కానీ టేస్ట్ వేరే ఉంటుంది. ఆ రైస్ ఐటమ్ ఉంది చూడండి, దాన్నే అల్ఫామ్ అంటారు. మన ఇండియాలో ఇచ్చినట్టు ఇక్కడ చికెన్ జ్యూస్లు, పెరుగు చట్నీలు కానీ ఏమి ఇవ్వరు. చూపించాను కదా ఆ చట్నీ కప్పులో టమాటా పండు పచ్చడి చేసి దాంట్లో ఒక రెండు మిరపకాయలు ఇచ్చేస్తారు, అదే ఇక్కడ చట్నీ అంటారు. ఇక్కడ మీరు అల్ఫామ్ కొన్నా బ్రోస్టెడ్ కొన్నా మాత్రం కబూస్ మాత్రం ఫ్రీగా ఇస్తారు.
మన ఊర్లో రొట్టెలు అంటాం ఎలాగో, ఇక్కడ కబూసులు అలాగా. మా వాళ్ళైతే అందరూ స్టార్ట్ చేశారు, నేను స్టార్ట్ చేస్తాను అనుకోండి. సర్వ్ చేసిన తర్వాత ఎవరి పనులు వాళ్ళు ఉన్నారు. మరి తెచ్చాము ఎందుకు చెప్పండి, తినడానికి కదా, తినడమే మరి. మాకైతే నూట యాభై రియల్ మొత్తం బిల్ అయింది. నూట యాభై ఇంటూ ఇరవై రెండు రూపాయలు లెక్కేసి ఎంత అవుతుందో కామెంట్ చేసేయండి మరి. మాటల్లో చికెన్ ముక్క అయితే నేను పట్టేశాను, ఎందుకంటే మనకు చికెన్ అంటే చాలా ఇష్టం. నాకైతే మీరు చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఇలాంటి వీడియోలు కావాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. ఉంటాను, బాయ్.